అందరికి వందనాలండి. Praise the Lord. నా పేరు master Raju. Okay, welcome to my videos. ఈరోజు ఒక వీడియో నేను చూశాను. అది భక్తి వన్ ఛానల్లో భాస్కర్ రాజు గారు ఇంటర్వ్యూ ఇస్తూ Aryan invasion theory, Aryan migration theory రెండు జరగలేదని చెప్తున్నాడు. మరి ఈయన ఎక్కడ చదువుతాడో, ఎక్కడ పుస్తకాలు చదువుతాడో తెలియదు, కానీ ఆయన మాటలు ఒకసారి వినండి.
అనేక రకాల ఇవన్నీ అంటే రాంగ్ హిస్టరీని ఇచ్చేసి చేసేవాళ్ళు ఉన్నారు. దాంట్లో చాలా ప్రధానమైనటువంటి హిస్టారికల్ బ్లండర్ అనండి దాన్ని, లేకపోతే వాళ్ళ మాయా అనండి, ఏదైనా కానీ, that is Aryan invasion theory.
Super అండి. అవును.
Aryan invasion theory.
హ్మ్.
Aryan invasion theory. ఇప్పుడు ఆర్యన్ ఇప్పుడు యాక్చువల్గా నేను అంటే ఏదో కొద్దిగా మన భారతీయ గ్రంథాలు అవి ఇవి చదువుకున్నాను.
హ్మ్.
నాకు రామాయణంలో కూడా రావణుణ్ణి మండోదరి ఆర్యపుత్ర అని పిలుస్తుంది.
అవును.
అంటే ఆర్య అనేది ఒక గౌరవవాచకంగానే మా చిన్నప్పుడు కూడా లెటర్ రాసేటప్పుడు లేదా ఎవరికైనా అధికారికి రాసేటప్పుడు ఆర్య అని రాసి ఎక్స్క్లమేటరీ పెట్టేవాళ్ళు.
అవును.
అంటే గౌరవవాచకం అది.
అవును.
కానీ అది జాతివాచకంగా ఎట్లా మారింది?
విన్నారా? ఈయన మాటలు ఎలా ఉంటాయంటే అన్ని అబద్ధాలు చెప్తుంటాడు. ప్రపంచంలో అన్ని అబద్ధాలు చెప్తుంటాడు. అంబేద్కర్ గారు రిడిల్స్ ఇన్ హిందూయిజం పుస్తకం రాస్తే ఆయన రాయలేదట. ఈయన ఏం పిచ్చి నాకు అర్థం కాదు. ఈయన చదువుకున్నాడో చదువుకోలేనివాడో కక్షతో ఈయన జీవిస్తున్నాడని నాకు అర్థమవుతుంది. అన్ని అబద్ధాలు చెప్తుంటాడు ఇతను. రెండోది, యేసుప్రభు పుట్టలేదని చెప్తుంటాడు. యేసుప్రభు పుడితే పుట్టలేదని చెప్తున్నాడు. ఈయన చేసిన రీసెర్చ్, ఈయన చేసిన మాటలు, ఈయన పద్ధతులు చూస్తే ఎవరికైనా నవ్వు వస్తుంది. ఒకసారి ఆయన మాటలు విన్న ఆర్యన్ ఇన్వేషన్ థియోరీ అట జరగలేదట. ఆ మ్యాక్స్ ముల్లర్ కోసం చెప్తున్నాడు. మ్యాక్స్ ముల్లరు మీకు చెప్తాను చూడండి, 1849 నుంచి 1874 లోపల ఋగ్వేదం వచ్చేసి ట్రాన్స్లేట్ చేసాడు అనమాట. చేసినప్పుడు ఆయన రాశాడు అందులో ఒక సెంట్రల్ ఏషియాలో ఆర్యులు అని ఒక బ్యాచ్ ఉండేదట. ఈ బ్యాచ్ రెండు భాగాలుగా మారిపోయి ఒకటి యూరోప్ దేశం వెళ్ళిపోయింది, రెండోది వచ్చేసి ఇండియాకు వచ్చింది అని రాశాడు. వచ్చినప్పుడు ఇండో యూరోపియన్ భాషలు మాట్లాడేవారట, అదే సంస్కృతం భాష అన్నమాట. కాబట్టి సంస్కృతం భాషకి లిపి లేదు, కానీ సంస్కృతం భాష నుంచి వేరే వేరే భాషలన్నీ వచ్చాయి. ఈ హిందీ దేవనగరి లిపిలో ఉంది. ఇవన్నీ కూడా అక్కడి నుంచి వీళ్ళు ఎక్కడికి వచ్చారంటే సింధు నది దగ్గర సెటిల్ అయ్యారట. సెటిల్ అయిన తర్వాత ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అని పిలువబడ్డారు, పేరు వాళ్ళకి చెప్పబడ్డది. ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారంటే మెల్లమెల్లగా భారతదేశంలోకి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన ఢిల్లీ, హర్యానా, రాజస్థాను, యూపీ, ఉత్తరప్రదేశ్ ఇవన్నీ ప్లేస్లో ఆక్యుపై చేసుకున్నారు. ప్రజెంట్లీ కూడా వాళ్ళు అక్కడే ఉంటున్నారు. వీళ్ళే ఆర్యన్స్. వీళ్ళు ఏం చేశారంటే ద్రావిడులకి కిందకి తరిమేశారనమాట. ఒరిజినల్ భారతదేశంలో ఉన్నవారు ద్రావిడులు అనమాట. ద్రావిడులు నల్లగా ఉంటారు, పొట్టుగా ఉంటారు. వీళ్ళని అసురులు అని పిలిచారనమాట. అందుకే రావణాసురుడిని అసురుడు, రాక్షసుడు అని పేరు పెట్టారు. రామాయణ మహాభారతం వీళ్ళే రాసుకున్నారు, పురాణాలు వీళ్ళే రాసుకున్నారు. ఈ పురాణాలు ఇవన్నీ ఎవరు రాశారు భాస్కర్ రాజు గారు చెప్పండి? ఆర్యులు రాయకపోతే ఎవరు రాశారండి? ఈ క్యాస్టిజం, బ్రాహ్మణ్స్, శూద్రులు, క్షత్రియులు వీళ్ళందరూ కూడా వీళ్ళే రాసుకొచ్చారు. వీళ్ళు బెనిఫిట్ కోసం రాసుకొచ్చారు. క్యాస్టిజం కూడా వీళ్ళే ఇంట్రడ్యూస్ చేశారు. కాబట్టి వీళ్ళు ఆ సింధు నది దగ్గర మ్యాప్లో మీరు చూడండి, సెటిల్ అయిపోయి మెల్లగా వచ్చేసారు కదా. అదే సింధు నది దగ్గరికి అలెగ్జాండర్ వచ్చాడు. 332 సంవత్సరం వచ్చి అక్కడి నుంచి భారతదేశంలో ఎంటర్ యుద్ధం కోసం అని. అదే వేలో మొఘల్స్ కూడా మన భారతదేశానికి వచ్చారు. కాబట్టి అటు నుంచి మధ్య ఏషియా నుంచి మన భారతదేశానికి వచ్చారే కానీ ఇక్కడి నుంచి అటు వెళ్ళలేదు. ఇది వీళ్ళు అబద్ధాలు చెప్తుంటారు. ఈయన భాస్కర్ రాజు గారు ఆయన పిచ్చి నవ్వులు నవ్వుకొని మాట్లాడుతుంటాడు అతను. ఆయన actually is a mad person, he not knowing anything, ఏం తెలీదు. మీరు వికీపీడియాలో నేను చూపెడతాను, అన్నీ చదవండి. మ్యాక్స్ ముల్లర్ చెప్పిన మాటలు అన్నీ చదవండి. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం చెప్తున్నారు. ఆయన అసలు హిందూయిజంని అపోజ్ చేశారు పూర్తిగా, ఆయన డిస్లైక్ చేశాడు. వేదాలు ఎప్పుడు ఆయన లైక్ చేసేవాడు కాదు. కాబట్టి ఆయన బుద్ధిజంలో 1957లో బుద్ధిజంలో ప్రవేశించాడు. ఆయన హిందూయిజం, రిడిల్స్ ఇన్ హిందూయిజం ఆయన రాస్తే ఆయన రాయలేదని నేను చెప్తున్నాడు. అందులో ఆయన చాలా విమర్శించి రాసుకొచ్చాడు అన్నమాట, భయంకరంగా రాసుకొచ్చాడు. అది మనం చదవలేము కూడా. అది చదివితే ప్రతి హైందూ సహోదరులందరూ హిందూయిజంని విడిచిపెట్టేస్తారు, అలా రాసుకొచ్చాడు అతను. ఓకేనా? మరి ఆ డీటెయిల్స్లో మనం వెళ్ళ అవసరం లేదు. కానీ మరి ఆర్యులు వచ్చారా లేదా అనేది 100% నిజమండి. ఆర్యులే మహాభారతం, రామాయణం, పురాణాలు రాశారు. ఈ అష్టాదశ పురాణాలు కూడా వాళ్ళే రాసుకొచ్చారు. వీళ్ళే 33 కోట్ల దేవి దేవతలు తయారు చేస్తూ వాళ్ళు యూరోప్ దేశంలో ఉన్న దేవి దేవతల్లో కూడా మ్యాచ్ అవుతుంటారు. ఎందుకంటే ఇంద్రుడు మెయిన్ దేవుడు అనమాట వేదాల్లో. వాళ్ళ యజ్ఞాలు ఇవన్నీ అందులో ఋగ్వేదంలో రాసుకొచ్చారు. ఇవన్నీ మధ్య ఏషియా నుంచి వచ్చిన ఇవే ఈ యజ్ఞాలన్నీ అక్కడే స్టార్ట్ చేశారు.
చెప్తాడు, ఓ స్టేట్మెంట్ ఇస్తాడు, నేను ఇది చదువుతున్నా. The foundation on which the whole fabric of the theory rest is the proposition that there lived a people who were called Aryans. అంటే ఊహాజనితమైన ఆర్యులు ఉన్నారు అనే ఒక ఊహాజనితమైన ఆలోచన నుంచి ఆర్య ద్రవిడ సిద్ధాంతం వచ్చింది అని నేను చెప్పట్లేదండి, అంబేద్కర్.
డాక్టర్ భాస్కర్ రాజుకి ఇంగ్లీష్ కూడా తెలీదు. ఆయన చెప్పిన మాటలో ఏముందంటే, there lived a proposal about Aryans invasion in India. అంటే అది ఒక ప్రపోజల్ మాత్రమే, కానీ దాని గురించి మనకు తెలీదు అని అన్నాడు. అంతే తప్ప జరగలేదు అని ఆయన చెప్పట్లేదు. ఈయన మాటలు మార్చడంలో, ఈయన అబద్ధాలు చెప్పడంలో ఈయన మాస్టర్ అన్నమాట.
లేవు అని వెంటనే అయ్యో ఆర్యన్ ఇన్వేషన్ థియరీ కాదు ఆర్యన్ మైగ్రేషన్ థియరీ అని మొదలుపెట్టింది ఈమె.
మైగ్రేషన్ అని. మైగ్రేషన్ థియరీ ప్రూవ్ చేయడం ఇంకా కష్టం, ఎందుకంటే గ్రాడ్యువల్గా వచ్చారు, ఏ యుద్ధం లేకుండా వచ్చారు.
ఇంకా కష్టం.
ప్రాబ్లం అంతా ఇదేనండి. ఈరోజు కమ్యూనిస్టులు హిస్టరీ రాస్తున్నారు. ఆ కమ్యూనిజానికి అంటే కమ్యూనిస్టులకు ఆద్యుడైన వాడు ఎవరైతున్నారో మ్యాక్స్ ముల్లర్, వాళ్ళే చెప్తారండి మొత్తం ప్రపగండా తప్పించి ఈ కమ్యూనిస్టులు రాసిన సిద్ధాంతాలు కానీ వాళ్ళు చెప్పే గ్రంథాలలో మీకు తెలుసు.
సార్,
ఇంకా
ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన మ్యాక్స్ ముల్లరు ఆఖరికి ఈ జాతికి నేను తీరని ద్రోహం చేశానని మోక్ష ముల్లర్ అని పేరు.
ఆ భక్తివన్ ఛానల్లో ఆ మదన్ గారు చూడండి ఎంత సంతోషంగా ఒక ఇంటర్వ్యూ చేస్తున్న వ్యక్తి ఎలా చేయాలండి అలా చేస్తున్నాడు అతను. ఆయన హ్యాపీగా ఊగిపోతున్నాడు అనమాట. మరి ఏంటో ఆర్యులు ఇండియాకు వచ్చారని వందల కొలది ప్రూఫ్లు ఉన్నాయి. ప్రతి చదువుకున్న పుస్తకాల్లో, యూపీఎస్సీ పుస్తకాల్లో, టెక్స్ట్ బుక్లోను సమస్తంలో ఉన్నాయి, ఐఏఎస్ పుస్తకాల్లో కూడా ఉన్నాయి. దాన్ని కూడా వీళ్ళు కొట్టివేస్తున్నారంటే వీళ్ళు ఎంత చదువుకున్నారో మీకు అర్థమైంది కదా. ఇలాంటి వారిని పట్టుకొని ఈగలాడాలా తప్పదు, మరి ఏం చేస్తాం. ఆర్యులు ఇండియాకు వచ్చినట్లు 100కు 100% ప్రూఫ్ ఉంది. ఎందుకంటే అదే మార్గంలో అలెగ్జాండర్ వచ్చారు, అదే మార్గంలో ముస్లిమ్స్ వచ్చారు, అదే దగ్గర వాళ్ళ మైగ్రేషను మెల్లగా సింధు నది నుంచి కిందకి అలా వచ్చారనమాట. దీన్ని నిరూపించిన లలిత్ కుమార్ మాటలు కూడా మీరు ఒకసారి వినండి.
కంఫర్ట్ కోసం పెట్టుకున్న పేరు. కొంతకాలం గ్రీకులు వచ్చినప్పుడు వీళ్ళని ఇండస్ అని చెప్పేసి అన్నారు. అలాగే తర్వాత పార్సీలు వచ్చినప్పుడు హిందూస్ అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఈ భారతదేశానికి ఉన్న పేరే సప్త సింధు. అలాంటి సప్త సింధుని ఈ పార్సికులు కావచ్చు లేకపోతే అరబ్బులు కావచ్చు వచ్చినప్పుడు కొన్ని కారణాల చేత ఈ రోజు కూడా హిందీలో చూసుకోండి మీరు, వారాన్ని ఏమంటారంటే హఫ్తా అంటారు. నిజానికి అది హఫ్తా కాదు, సప్తా. సప్తా అంటే 7. ఆ 7 రోజుల కాలాన్ని హఫ్తా అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు వచ్చింది? నిజానికి అది పర్షియన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వచ్చి చేరిన పదం. అలాగే ఈ సింధు అనే పదాన్ని కూడా హిందూ అని మార్చుకోవటం జరిగింది. ఆ సింధు సింధు పర్యంతం యస్య భారత భూమిక పితృభూ పుణ్యభూశ్చైవ సవై హిందూ రితనామహ. అంటే సింధు నది పరివాహక ప్రాంతం నుంచి కింద హిందూ మహాసముద్రం మధ్యలో భూభాగంలో ఉన్న వాళ్ళందరూ హిందువులే. అయితే
ఇప్పుడు సరిపోయిందా? లలిత్ కుమార్ గారు చెప్పారు కదా, ఈ సింధు సప్త సింధు దగ్గర ఉన్న మనుషుల్ని హిందూస్ అని పిలిచారు. ఎవరు? ఫర్సీలు పిలిచారనమాట. అలాగే గ్రీకులు ఇండస్ అని పిలిచారు. ఆ తర్వాత అక్కడి నుంచి అదిగో ఏరో మార్క్ కనబడుతుంది, అలా కిందకి వాళ్ళు మైగ్రేషన్ అయ్యి సప్త సింధు శ్లోకం కూడా వినిపించాడు. సప్త సింధు నుంచి హిందూ మహాసముద్రం వరకు హిందువులు ఉన్నారు అని చెప్పాడు. అంటే అర్థం ఏంటి? వాళ్ళందరూ కూడా భారతదేశాన్ని ఆక్రమించుకున్నారు, సర్దుకున్నారు అని అర్థం. సో భాస్కర్ గారు, మీరు చెప్పిన మాటకి లలిత్ కుమార్ గారు చెప్పిన మాటకి ఎంత డిఫరెన్స్ ఉందండి. ఫైనలీ లలిత్ కుమార్ గారు ఒప్పుకున్నారు, భారతదేశంలో హిందువులు ఆర్యుల నుంచి వచ్చారు, వేదిక్ పీరియడ్లో వాళ్ళు ఇక్కడ ఆక్యుపై చేసుకున్నారు, వేదాలు పట్టుకొని వచ్చారని చెప్పాడు. So thank you very much అండి.